ఆయన శక్తి సంపన్నుడు, సార్వభౌముడైనటువంటి దేవుడై ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆయన ఎవరినైనా మరి పేరు పెట్టి పిలిచి వాగ్దానం చేసినట్లయితే వారి పట్ల వారి పట్ల వాగ్దానం తప్పక నెరవేర్చే దేవుడై ఉన్నాడు. సూర్యచంద్రుని ఎవరు వాటి నియమాలను ఎవరైనా ఆపగలరా? ఏమి చేయలేరు. అయితే అలాగే ఇశ్రాయేలీలను కూడా లేకుండా చేయగలరు. కనుక సూర్యచంద్రుల్ని వాటి నియమాలను ఎవరు ఏమి చేయలేరు కనుక ఆ ఇశ్రాయేలీలను కూడా ఎవరు ఏమి చేయలేరు. వారితో దేవుడు నిబంధన చేసుకొని ఉన్నాడు. ఏమని? నేను వారిని ఆ దేశంలో నాటుతాను, వారిని వారిని ఆ దేశం నుండి ఎవరు పెరికి వేయలేరని మరి ఆమోసు గ్రంథము తొమ్మిది పదిహేనులో చెప్తున్నాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తను వాగ్దానం చేసుకున్నటువంటి బిడ్డలను ఆయన పేరు పెట్టి పిలుచుకున్న వారిని వారి జోలికి వెళితే ఆయన ఊరుకునే దేవుడు కాదు. ఆయన వారిని ఓడిపోయేలా చేసే దేవుడు కాదు. ఆయన పేరు పెట్టి పిలుచుకున్నాడు కనుక వారు ఎప్పుడు జయం పొందుతూనే ఉంటారు. ప్రతి విషయంలో వారిదే జయము. అంతేగాని వారి శత్రువులకి ఎప్పుడు ఆయన జయాన్ని ఇచ్చి తన కోరుకున్నటువంటి బిడ్డలకు అపజయాన్ని కలుగజేసే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అమాలేకీయులే కానీ, ఫిలిస్తీన్లే కానీ, మిద్యానీయులే కానీ ఎవరి మీదైనా సరే వారు ఎప్పుడు జీవగ్రంథంలో వారు జయం పొందుకున్నారే కానీ వారు ఎక్కడ ఓడిపోయినట్లుగా లేదు. కొన్ని చోట్ల దేవునికి వ్యతిరేకంగా వారు జీవించినప్పుడు ఓడిపోయారు, కానీ అన్ని చోట్ల వారు ఓడిపోయిన వారు కాదు. అలానే ఈ దినాన పేరు పెట్టి పిలుచుకున్నటువంటి అనేక మంది దైవ సేవకులు మనకు కూడా ఉన్నారు. వారిని కూడా దేవుడు పేరు పెట్టి పిలిచినట్లయితే వారిని ఎంతమంది శోధించి వారిని అపజయాల పాలు చేయాలని చూసినా వారిని ఓడిపోయేలా చేసే దేవుడు కాదు. వారిని నిలబెట్టి వారిని కూడా నాటే దేవుడై ఉన్నాడు. నిత్య రాజ్యానికి స్వతంత్రులుగా చేయగల దేవుడై ఉన్నాడు. ఎవరు? మన దేవుడు. ఆయన దుర్గములను పడద్రోయగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. కనుక మనల్ని ఎవ్వరు పెరికి వేయలేరు. ఇశ్రాయేలీని పెరికి వేయాలని చూసినటువంటి ఆ అబ్దుల్లా వారు ఏమైపోయారు? ఇప్పుడు వారు వారు కొంకటి వేరులతో సహా పెరికి వేయబడ్డారు. వారి ముఠానే లేరు ఇప్పుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలదే జయమై ఉన్నది. అలాగే దేవుని నమ్మిన బిడ్డలు మనకు కూడా అలాంటి విజయాన్ని దేవుడు మనకు కలుగు చేయునుగాక. ఆమేన్.